రోజు ఏదైతే ఒడ్డర్ల ఆత్మగౌరవ సభ ఇక్కడ నిర్వహించడం జరిగిందంటే, దీని యొక్క ఉద్దేశం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని 400 బూతుల నుంచి బూత్కి ఒకరు చొప్పున యువకులను ఇక్కడికి పిలిపించి వారికి దిశ నిదిశ నిర్ణయించడం జరిగింది. ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వాలు ఒడ్డర్ల పట్ల అనుకూలంగా లేకపోవడం వల్ల అనేక విధాలుగా ఇబ్బందులు వచ్చినాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే మనం కార్యక్రమాలు ఇస్తున్నామో వాటన్నిటికి కూడా జీవో రూపంగా మనకు తెలియజేస్తుంది. దాంట్లోని భాగంగానే వడ్డే ఓబన్న కార్యక్రమం కూడా ప్రభుత్వం అధికారికంగా నిర్వహించింది. మరి అదేవిధంగా వడ్డర్లకు ఏదైతే ఎక్స్గ్రేషియా కావాలన్నామో దానికి కూడా సానుకూలంగా స్పందించింది. వడ్డర్లకు ఏదైతే కోరీలపైన హక్కు కల్పించాలని, రిజర్వేషన్ 10% ఉన్నదాన్ని అమలు చేయాలన్నదాన్ని మంత్రి వివేక్ గారు అమలు చేస్తాం త్వరలో అని చెప్పి ఆ ఫైల్ ప్రాసెస్లో ఉంది. ఏదైతే లేబర్ కాంట్రాక్ట్ విషయాలు ఏవైతే మున్సిపల్ వర్కులు కానీ ఇరిగేషన్ వర్కులు కానీ ఉన్నాయో వాటిలో రిజర్వేషన్ గత ప్రభుత్వం తొలగించడం అయింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంబంధిత మంత్రులకు వినతి పత్రాలు ఇచ్చినప్పుడు వాళ్ళు దీన్ని త్వరలోనే ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందనే ఉద్దేశంతో తెలియజేశారు. దాంట్లోని భాగంగానే ఈరోజు పెద్దలు జయపాల్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకొని కూడా ఈ ప్రభుత్వానికి వడ్డర్ల మద్దతు కూడా కీలకం అని చెప్పేసి వాళ్ళు భావించినప్పుడు మేము కూడా ఏకతాటి పైన వడ్డర్లం కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలియజేయాలని మా వాళ్ళందరితోటి మీటింగ్ పెట్టినప్పుడు తప్పకుండా మనం ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఈ ప్రభుత్వానికి కూడా మన మద్దతు తెలియజేస్తున్నాం అన్నందుకు వడ్డర సోదరి సోదరుమణులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.